హలో పాస్టర్ శిఖామణి గారు, ప్రైజ్ the lord అండి.
హలో పాస్టర్ గారు, Praise the lord.
చాలా సంతోషం ఇలాగే ఈరోజు మీతో ఒక చిన్న ఇంటర్వ్యూ మరి చేయడానికి దేవుడిచ్చిన అవకాశం బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మన మధ్యలో ఉన్నది పాస్టర్ శిఖామణి గారు తోటకూర. మీలో చాలామందికి తెలీదు, అదే సమయంలో కొంతమందికి తెలుసు. ఏంటి ఈయన ప్రత్యేకత అని అంటే, దేవుడు ఈ పాత్రను వాడుకొని మన ఆంధ్ర రాష్ట్రంలో మరియు ప్రపంచ దేశంలో ఉన్న తెలుగు ప్రజలను దీవించారు. అది ఎలాగా అని అనుకుంటున్నారా? త్వరలోనే మరి మీరు ఆయన సాక్ష్యం ద్వారా దీవించబడబోతా ఉన్నారు. Get ready. దేవుడు చాలా బలంగా ఆయన ఒక పాత్రగా వాడుకొని అనేక సంఘాల్లో మరి ఆయన ద్వారా ఉత్పత్తి అయినటువంటి కొన్ని మాటలను దేవుడు ఎట్లా దీవెనకరంగా లూథరన్ సంఘాలకి, బ్యాప్టిస్ట్ సంఘాలకి మరియు ఫెలోషిప్, పెంటికాస్టల్ అని భేదం లేకుండా అన్ని సంఘాలకి దేవుడు ఈ పాత్రను, ఈ దైవజనులను వాడుకుని మరి దీవించినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఓకే పాస్టర్ గారు, మీ పేరు, మీ బ్యాక్గ్రౌండ్ మాకు ఏదైనా కొద్దిగా తెలియపరుస్తారా?
తప్పకుండా పాస్టర్ గారు. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఫ్రెండ్షిప్ మీట్ మినిస్ట్రీ వ్యవస్థాపకులైనటువంటి రెవరెండ్ డాక్టర్ విజయ్ గారికి నా వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు తోటకూర శిఖామణి. మా నాన్నగారి పేరు తోటకూర జానీబు. మా అమ్మగారి పేరు తోటకూర మరియమ్మ. నాకు వారికి పైన ఉన్న ఇద్దరికి, కింద ఉన్న ఇద్దరికి మధ్యలో నేను పుట్టాను.
Okay
మా సొంత ఊరు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఒంగోలు జిల్లా బేస్తవారిపేట మండలం మోక్షగుండం గ్రామం,
okay
కుగ్రామం అది. అందులో 1970లో పుట్టాను నేను. మా అమ్మ నాన్నకు చదువు లేదు. వారు చాలా పేద కుటుంబము, చాలా పేద కుటుంబం, నిరుపేద కుటుంబం. ఆ కరువు కాలంలో డాక్టర్ జాన్ డేవిడ్ గారు ఏఎంజీ వ్యవస్థాపకులు, ఆ కరువు కాలంలో వారి ద్వారా ఏర్పడినటువంటి హోమ్ ఆఫ్ హోప్ ఆ హాస్టల్లోకి మమ్మల్ని తీసుకెళ్లారు.
yes yes.
నాతో పాటు చాలామంది వచ్చారు. అందులో నేను 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అక్కడ చదువుకున్నాను.
సో మీరు యేసు ప్రభుని అక్కడ తెలుసుకున్నారండి?
Yes sir, అక్కడ తెలుసుకున్నాను.
okay. మరి పాస్టర్ గారిని నేను ఇప్పుడు అమెరికాలో కలిశాను. ఆయన్ని ఇండియాలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఎప్పుడు కలవడానికి మరి నాకు అవకాశం రాలేదు. ఈ అమెరికా వచ్చిన తర్వాత ఇక్కడ ఒక ప్రేయర్ క్యాంప్లో మరి మేము ఇలా కలుసుకున్నాం. అది కాకుండా ప్రేయర్ క్యాంప్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు. చివరికి మరి ఆయన వెళ్ళాల్సిన టైం ఇంకా ఉంది, నేను కూడా వేరే దగ్గరికి వెళ్ళాలి, అందుకని మాకు ఈ టైం దొరికింది. పరిశుద్ధాత్మ దేవుడు ఎంత చక్కగా ఈ యొక్క టైంని మా కోసం ఏర్పాటు చేశారో దాన్ని బట్టి కూడా నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. అండ్ పాస్టర్ గారు, మీరు ఏఎంజీలో చదువుకున్నాను అనగానే నాకు కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి. ఎలాగా అంటే, నేను సేవకు వచ్చిన మొదటి దినాల్లో చిల్డ్రన్ మినిస్ట్రీ ఎక్కువ చేసేవాడిని. అది 98, 99, 2000 సంవత్సరాల టైమ్స్లో. మరి ఆ టైమ్స్లో ఏఎంజీలో ఉన్న వైజాగ్కి ప్రతి సమ్మర్ క్యాంప్ లీడ్ చేయడానికి నా టీంని నన్ను పిలిచేవారు. అలాగే బొమ్మూరు, రాజోలు, రాజమండ్రి దగ్గర, ఇంకా చిలకలూరుపేట దగ్గర ఇట్లాగా ఉన్నటువంటి ప్రాంతాలకి దేవుడు చాలాసార్లు మరి మా టీమ్స్ వెళ్ళడానికి, అక్కడ మొత్తం సమ్మర్ క్యాంప్ పిల్లలందరికీ లీడ్ చేయడానికి దేవుడు హెల్ప్ చేశాడు. AMG is very blessed organization మన ఆంధ్రప్రదేశ్కి.
Yes,
అండ్ మీలాంటి సేవకుల్ని చాలామందిని ఈరోజు ఉత్పత్తి చేసినటువంటి గొప్ప దర్శనం కలిగినటువంటి సేవ అది.
yes sir, yes sir,
దేవునికి మహిమ కలుగును గాక. పాస్టర్ గారు, అయితే మరి అక్కడ యేసుప్రభుని తెలుసుకున్నాను అన్నారు, ఎలాగ మీ సొంత రక్షకుడిగా అక్కడ మీరు తెలుసుకోగలిగారు?
yes sir, yes sir. మొదటగా దేవునికి నేను వందనాలు చెల్లిస్తున్నాను. ఆ తర్వాత ఏఎంజీకి నేను ఎప్పటికీ కృతజ్ఞత కలిగి ఉన్నాను. నేను ఏమైనానో దేవుని కృప అయి ఉన్నాను. ఏఎంజీ ద్వారా నేను ఈ స్థితిలో ఉన్నాను. అయితే 10th class నేను చదువుతున్నప్పుడు సమ్మర్ క్యాంప్ జరిగింది. యాక్చువల్లీ సమ్మర్ క్యాంప్ అనే వర్డ్ ఏఎంజీలో విన్నాను.
ఓకే.
సమ్మర్ క్యాంప్కి 1986 అక్టోబర్ 31న ఇండియన్ బైబిల్ లిటరేచర్లో పనిచేసేటువంటి డాక్టర్ చిరంజీవి గారు, కమల చిరంజీవి గారు ఉన్నారు. వారు అక్కడికి సమ్మర్ క్యాంప్కి వచ్చారు.
యా.
చిల్డ్రన్స్ మినిస్ట్రీ మధ్య ఒక ఛాలెంజింగ్ మెసేజ్ అప్పట్లో వచ్చారు. చిన్న వయసులో ప్రభు నమ్ముకుంటే ఈ స్థాయిలోకి వచ్చిన వారు చాలామంది ఉన్నారు అని చెప్పి కొంతమంది చిన్న వయసులో ప్రభు నమ్ముకున్నటువంటి భక్తుల గురించి చెప్పారు. అప్పుడు కీర్తనలు 18వ కీర్తన 9, 10, 11 వచనాల మీద వారు మాట్లాడగా, యెహోవా యందైన భయం పవిత్రమైనది, అది నిత్యం నిలుచును అనేటువంటి మాట నన్ను కదిలించింది. ఎందుకు కదిలించిందంటే, చిన్నప్పుడు హాస్టల్ని చదువుకుంటున్నప్పుడు పేపర్లు, పుస్తకాలు, నోట్ పుస్తకాలు, వాచీలు, డబ్బులు చిన్న చిన్న దొంగతనాలు చేసేవాడిని.
ఓకే.
చిన్న చిన్న దొంగతనాలు చేసి పట్టుబడేవాడిని, కొట్టేవారు. మా హాస్టల్లో పెంచేటుడు ఆవిడ తోటకు సుగుణమ్మని, వారు నన్ను పెంచారు. She my spiritual mother.
Okay.
వారు నన్ను ఆ విధంగా కొట్టేవారు, ఆ విధంగా దైవికంగా పెంచేవారు. ఆ రోజు అక్టోబర్ 31 డాక్టర్ చిరంజీవి గారు మాట్లాడడం ద్వారా, చిన్న వయసులో మీరు ప్రభు నమ్ముకుంటే రానున్న దినాలు గొప్ప పరిచయం చేస్తారు, మీలాంటి వారు మాట్లాడడానికి అవకాశం ఉంటుందని చెప్పారు. కాబట్టి ఆ మాట ద్వారా, ఆ దైవజనుని పలుకుల ద్వారా ఆ రోజు నేను
ప్రభుకి
ప్రభుకి నా హృదయాన్ని, నా ఆత్మను, ప్రాణాన్ని సమర్పించుకున్నాను.
Praise the Lord.
1986 October 31 ఏఎంజీ హాస్టల్లో.
ఆమేన్. ఆమేన్. ఓకే పాస్టర్ గారు, మరి అలాగా దేవుణ్ణి రక్షకుడిగా అంగీకరించాక మరి ఇప్పుడు మీరు సేవలో ఉన్నారు, ఒక సంఘ కాపరిగా ఉన్నారు. నాకు తెలిసి 32 సంవత్సరాలు నుంచి మీరు ఈ యొక్క సేవ పరిచర్యలో, అసలు సేవలోకి ఎందుకు వచ్చారు, ఎందుకు రావాలనిపించింది?
కరెక్ట్, మంచి ప్రశ్న వేశారు పాస్టర్ గారు. అసలు యాక్చువల్గా నేను క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్లో చదువుకున్నప్పటికీ, క్రిస్టియన్ హాస్టల్లో చదువుకుంటున్నప్పటికీ కొన్ని కొన్ని స్థలాలలో కొంతమంది సోకాళ్ళు క్రిస్టియన్స్ చెప్పేది ఒకటి, చేసేది ఒకటి.
అవును.
అట్లా నాకు చిన్నప్పుడే అది చెప్పేది ఒకటి, చేసేది ఒకటి చేస్తున్నానని చెప్పి this not right way, this not biblical అని అప్పట్లో అనిపించేది నాకు. ఒకటి, నేను లెక్చరర్ అవ్వాలనుకున్నాను,
ఓకే.
అది కాలేదు. రెండు, సిబిఐ ఆఫీసర్ అన్నా కావాలనుకున్నాను.
వావ్.
మూడు, నేను ఇంటర్మీడియట్ చదువుతున్న టైంలో ఢిల్లీలో ఒక పోలీస్ ఆఫీసర్ చంపారు, వాస్ అని ఆయన అనుకుంటా, టెర్రరిస్టులు చంపారు.
ఓకే.
లేదంటే ఒక టెర్రరిస్ట్ అయినా కావాలనుకున్నాను అసలు యాక్చువల్గా నేను.
ఓకే.
తర్వాత మలుపులు తిప్పాడు. మా ఇంటిలో మా ఊరు కాలిపోయింది, మా ఇల్లు కాలే. రెండు, మా అమ్మ ప్రయాణం చేస్తూ లారీలో టౌన్కి వెళ్తున్నది ఒక శుభకార్యానికి. శుభకార్యం చేయించుకుంటున్న వ్యక్తులు, శుభకార్యం అరేంజ్ చేసిన వ్యక్తులు పిలిచారు కానీ చెప్పారు కానీ వారితో పాటు తీసుకెళ్ళాం మా అమ్మను, విధవరాలను.
ఓకే. ఓ.
చిన్నప్పుడు మా నాన్నగారు చనిపోయారు. నేను 5-6 సంవత్సరాలు ఉండగానే చిన్నప్పుడు మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మ కష్టజీవి, అక్షరజ్ఞానం లేదు. అయితే మా అమ్మ మంచిగా దైవికంగా ఉండేది. వారిని మా అమ్మని విడిచిపెట్టి వారు వెళ్ళిపోయారు. మా అమ్మ ఫీల్ అవుతారేమో అని చెప్పి మా అమ్మ లారీకి వెళ్ళిపోయింది. ఆ లారీ యాక్సిడెంట్ జరిగింది. ముందు వెనక ఎవరు లేరు నాయన, టీచర్స్ గట్టిగా అరుస్తున్నారు, నేనేమో రీచ్గా లేకపోతున్నాను చదువులో, నన్ను బయటకైనా తీసుకెళ్ళు, నాకు ఈ సమస్య లేకుండా చేయాలని చెప్పి ఏడ్చుకుంటూ ఉండేవాడిని. నాకు జీవము దయచేయను ఆయన, ఉజ్జీవం దయచేయను ఆయన, పునరుజ్జీవం దయచేయను ఆయన, మరి బలహీనంగా ఉన్నాను, బలం దయచేయను ఆయన అంటున్నాను. రోజు ఆపరేషన్ అయిపోయింది, రూమ్కి వచ్చాను.
యా.
అది బేస్ చేసుకొని వాక్యనిధిని నా హృదయంలో నింపు, వాక్యనిధిని నా హృదయంలో నింపు అనేది ఒకటేమైనా నేను రిపీటెడ్గా మాట్లాడేవాడిని. రిపీటెడ్గా నేను చేపలకి వెళ్ళినా లైబ్రరీకి వెళ్ళినా అనేవాడిని. అందరూ నన్ను ఎగతాళి చేసేవారు.
ఓకే.
అన్నా ఈ పాట బాగుందన్నా, ఈ చరణం బాగుందన్నా అని సండే స్కూల్ సీనియర్స్ అనేవారు.
ఓకే.
జీవనదిని నా హృదయంలో ప్రవహింపచేయి, వాక్యనిధిని నా హృదయంలో ప్రవహింపచేయి అన్న మాట అదే నేను పాడుతూ ఉంటే వారు కూడా అదే పాడేవారు.
ఓకే.
మా సీనియర్ శ్రీనివాస్ నాయక్ గారు, తర్వాత సూపరింటెండెంట్ గారు ఎంకరేజ్ చేశారు.
ఓకే. ఓకే.
దాదాపు 1 ఇయర్ వరకు ఓన్లీ చరణమే, పిల్లల దృష్టి పెట్టుకొని, నా ఆరోగ్యాన్ని దృష్టి పెట్టుకొని, ప్రభు నాకు ఇచ్చిన ప్రేరేపణ బట్టి అది
ఓహ్!
మాట్లాడడం. ఆ విధంగా మాట్లాడుతున్నప్పుడు, పాడుతున్నప్పుడు నాకు నాకే ఏడుపు వచ్చేది,
హ్మ్. హ్మ్.
నాకు నాకే ఏడుపు వచ్చేది. ఏడుస్తుంటే పేపర్లు తడిసిపోయేది.
ఆ!
పరిశుద్ధ గ్రంథం దైవజనునిగా ఆ రోజులలోనే నాకు తెలియకుండానే నా పదజాలం వచ్చేది.
హ్మ్.
ఆ తర్వాత 1 ఇయర్ తర్వాత లేనిపోని కళలు వచ్చేవి నాకు, దుష్ట కళలు, శరీర సంబంధమైన కళలు, శరీర క్రియలని నాలో నశింపచేయనాయన, తీసివేయనాయన అనేవాడు.
హుహు. ఓకే. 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 నశింపచేయుమయ్యా. ఆమేన్. ఆమేన్.
అదే రిపీటెడ్గా మరలా 1 ఇయర్ తర్వాత పాడేవాడు.
హ్మ్.
అలా ఇది కూడా సండే స్కూల్ టీచర్సే, స్టూడెంట్స్, సీనియర్స్ వారు ఎంకరేజ్ చేశారు,
వావ్!
వారే పాడేవారు.
ఓకే.
మాతో పాటు బైబిల్ ట్రైనింగ్ చేసేటువంటి సీనియర్స్ కొంతమంది క్రిటిసైజ్ చేశారు, ఎగతాళి చేశారు, ఏడిపించారు, అల్లరి చేశారు.
హ్మ్.
అయినప్పటికీ నేనేం పట్టించుకోలేదు.
హ్మ్.
రిపీటెడ్లీ అదే చరణం 1 ఇయర్ తర్వాత కొత్త చరణాన్ని మరలా పాడడం, మాట్లాడడం, చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అదే కంటిన్యూగా రెండో చరణముగా భావించడం జరిగింది.
ఓకే. వావ్!
అందులో ఉన్నటువంటి చరణాలు ఒకరోజు, ఒక వారం, ఒక నెల, 1 ఇయర్ రాసినవి కాదు.
ఓహ్! మొత్తం అన్ని చరణాలండి?
దాదాపు 5 ఇయర్స్ అన్ని చరణాలు.
Praise the Lord. అందుకనే ఈరోజు ఎంత అంటే మరి కొంతమంది ఏం కాకన్నా పాటలు రాసేస్తా ఉన్నారు. వాళ్ళు తప్పు పట్టట్లేదు, కానీ ప్రభు సన్నిధిలో కనిపెట్టి అనుభవంలో నుంచి అభిషేకంతో రాసే వాళ్ళు తక్కువైపోయారు.
ఎస్,
నిజంగా ఆ పాట పాస్టర్ గారు, మేము మా సంఘంలో కానీ నా పరిచర్యలో కానీ మాకు ఒక బ్యాండ్ ఉండేది. ఆ బ్యాండ్ ఎక్కడెక్కడైతే వర్షిప్స్ లీడ్ చేసేదో అక్కడ కూడా ఈ పాట పాడడం వలన పరిశుద్ధాత్మ దేవుని కుమ్మరింపును చూసాం. అనేక మంది అభిషేకంతో నింపబడడం, విడుదలవ్వడం. నిజంగా దేవుడు మరి దాని వెనకాతల మీరు పడిన శ్రమ, మీరు వెళ్ళినటువంటి ఆ వేదన, అవన్నిటిలో ప్రభు యొక్క ఉద్దేశం.
వాస్తవం.
మరి నిజంగా దేవుడు మిమ్మల్ని అట్లా వాడుకున్నందుకు చాలా సంతోషం. మరి అదొక్క పాటేనండి, ఇంకా ఏమైనా పాటలు రాశారు?
దాదాపు 32 పాటలు రాశాను పాస్టర్ గారు, సండే స్కూల్, అదేవిధంగా చర్చికి సంబంధించినటువంటి, పరిచయకు సంబంధించినటువంటి పాటలు కూడా.
ఓ, ఇలాగే మరి దీవించబడినటువంటి పాట ఇంకొక 2-3 ఏమైనా ఉన్నాయండి?
ఉన్నాయి పాస్టర్ గారండి.
చెప్పండి.
ఈ పాట రాస్తున్నప్పుడు నేను రాగం, తాళం, పల్లవి నేనే. ప్రభు నాకు ఇచ్చిన ఆ టైంకి ప్రభువే ప్రేరేపించాడు, ప్రభువే తలంపులు ఇచ్చాడు. I don't have any talents, but దేవుడు మాత్రం నాకు ఇచ్చిన పనిని నమ్మకంగా యథార్థంగా చేయాలంటే ఒక దృక్పథంతో ప్రభువే ప్రేరేపించిన పదజాలాన్ని బట్టి నేను ఆ విధంగా పాడుతున్న టైంలో పాస్టర్ జాన్ అప్పారావు నా క్లాస్మేట్, పాస్టర్ సిబిసిఎన్సి పాస్టర్ గారు, తర్వాత బ్యాప్టిస్ట్ ఇది ఎస్టీబీసీకి సంబంధించిన పాస్టర్ గోవిందరావు పీటర్, ఆ తర్వాత నారాయణగూడ బ్యాప్టిస్ట్ చర్చికి సంబంధించినటువంటి పాస్టర్ గారు శ్రీనివాస్ నాయక్ గారు, కె శ్రీనివాస్ నాయక్ నన్ను ఆ పాట రాయడంలో బాగా ఎంకరేజ్ చేశారు.
ఓకే. వావ్!
చాలామంది డిసప్పాయింట్ చేశారు అందరూ.
శ్రీనివాస్ నాయక్ గారు అంటే మన వాళ్ళ పిల్లలు.
ఎస్ పాస్టర్ గారు, వారి పిల్లలు అమెరికా దేశంలో అనుకోకుండా బర్న్ అయ్యారు.
అవునండి.
వారి ఫాదర్ మాకు సీనియరు, బీటీఎస్లో మాకు సీనియరు.
ఓకే.
తను నేను అప్రోచ్ అయ్యేవాడు, తన రూమ్లో ఉండేవాడిని, నన్ను ఎంకరేజ్ చేసేవాడు, బాగా ఎంకరేజ్ చేశాడు.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత వాటితో పాటు యెషయా గ్రంథం 49వ అధ్యాయము 12, 13, 14, 15 వచనాలు.
హుహు.
అక్కడ ఏముందంటే, తల్లి అయినా మరిచినా మరవచ్చును, తండ్రి అయినా విడిచినా విడవచ్చును, వారెవరైనా
హ్మ్. హ్మ్. యెస్.
నాకు జీవనదిని నా హృదయంలో ప్రవహింపచేయమయ్యా, శరీర క్రియలను తీసివేయము, బలహీన సమయంలో బలము అనుగ్రహింపచేయము. అవి ఏ విధంగా రాశానో అది చాలా చాలా దేవుడు ఇచ్చిన ప్రేరేపణతోనే నేను అది పదజాలాన్ని ఉపయోగించాను.
యాహ్! హ్మ్. హ్మ్.
అట్లనే చిన్నప్పుడు మా నాన్నగారు లేరని చెప్పాను కదా, హాస్టల్లో పెరిగిన విధానాన్ని బట్టి, ఏఎంజీలో ఉన్న విధానాన్ని బట్టి, రామపట్నంలో ఏసీటీసీలో బంధువుల దగ్గర తండ్రి లేకపోతే ఎంత బాధో, తల్లి దూరంగా ఉంటే ఎంత బాధో మీరు నమ్మండి.
అవునండి. అవునండి. అవును. హ్మ్.
మా భార్య వచ్చేదాకా నాకు ఈ షర్టు, నాకు ఈ తిండి ఇది కావాలనేది
ఎవరు లేరు. అడిగేవారు. హ్మ్.
అడిగేవారు లేరు, అడిగిన ఇచ్చేవాళ్ళు లేరు.
ఇచ్చేవారు లేరు. హ్మ్.
వాటికే అడ్జస్ట్ అయ్యేవాడిని, ఏది ఉంటే అదే అడ్జస్ట్ అయ్యేవాడిని.
ఓకే.
ఆ తరుణంలో యెషయా గ్రంథం 49వ అధ్యాయం మీద ప్రభు నాకు ఇచ్చిన ప్యాషన్, బర్డన్,
ఓకే. ఆమేన్. హ్మ్.
భయము లేదుగా ఎవరున్నా లేకపోయినా, భయము లేదుగా దిగులు లేదుగా యేసుని నమ్మిన వారికి, భయము లేదుగా దిగులు లేదుగా యేసుని నమ్మిన వారికి.
హ్మ్. హ్మ్. హల్లెలూయా. పాస్టర్ గారు, మరి చాలా సంతోషం ఈరోజు మీ అనుభవాలు వినడానికి. మీరు ఏ విధంగా మరి ఆ పాట, అనేకమైన పాటలు రాయడానికి దేవుడు మీకు సహాయం చేశారో దానిని బట్టి క్రైస్తవ తెలుగు ప్రపంచం ఎంతగా దీవించబడుతున్నారో దానికి మేమందరం కూడా సాక్ష్యం. దేవునికి మహిమ కలుగును గాక. అయితే మీ దర్శనము, మీ యొక్క ఆసక్తి ఇంకా భవిష్యత్తులో ఏం చేయాలని మీకుంది?
మంచి ప్రశ్న అడిగారు పాస్టర్ గారు, చాలా సంతోషం. మన తరములో మన బాధ్యత. నేను దేవుడు నాకు ఇచ్చేటువంటి భారము ఏంటంటే our generation, our responsibility as a servant of God. ఏమిటి అంటే ఆ విజన్, ఆ ప్యాషన్తో పాటు స్కూల్ ఆఫ్ ఎవాంజలిజం
ఓకే,
అది చేయాలని, సువార్థీకరణ తయారు చేయాలని.
సువార్థీకరణ, దాని మీద కొంతమందిని తయారు చేయాలి. Wonderful.
Second one discipleship
Okay, good,
strengthen చేయాలని.
వండర్ఫుల్. అదే కదా మరి ప్రభు కూడా చెప్పింది, సర్వలోకానికి వెళ్ళమన్నారు, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నారు, అనేకులను శిష్యులనుగా తయారు చేయమన్నారు.
కరెక్ట్ మాట, correct కరెక్ట్ కరెక్ట్.
చాలా సంతోషం పాస్టర్ గారు.
Church planting, ఎందుకంటే మీరు చెప్పినట్టుగా గ్రేట్ కమిషన్
okay, యా,
దేవుడు కుమారుని యేసు ప్రభు వారికి ఇచ్చిన రీతిగా కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారు భూమి మీద ఉన్నంత వరకు చేసి డిసైపుల్స్కి, శిష్యులకి ఆ రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చారు, హ్యాండ్ ఓవర్ చేసి.
హ్యాండ్ ఓవర్ చేశారు. అవును,
డిసైపుల్స్ కూడా, శిష్యులు కూడా చేయగలు చేశారు, చేసి సంఘానికి అప్పగించారు.
దాన్ని కంటిన్యూ చేశారు. అవును, సో ఇప్పుడు మన బాధ్యత.
మన బాధ్యత.
గ్రేట్, thank you pastor గారు. మరి అయితే చివరిగా ఒక ప్రశ్న ఏంటి అంటే, మీరు ఎలాంటి మరి సేవకులు భవిష్యత్తులో ఉంటే బాగుంటుంది?
ఓకే పాస్టర్ గారు,
ఎందుకంటే మీరు సేవలో ఉన్నారు. అలాగే ఇప్పుడు అనేక మంది పాటలు రాస్తున్నటువంటి వారు ఉన్నారు. వారికి మీరు ఇచ్చేటువంటి సలహా కానీ, లేకపోతే సేవలో ఉన్నారు కాబట్టి సేవకులు ఏ విధంగా ఉంటే బాగుంటుందని మీరు ఆశపడుతున్నారు?
కరెక్ట్ పాస్టర్ గారు, గుడ్, మంచి కంక్లూజన్లో మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడు ఎక్కువ మంది సెల్ఫ్ అపాయింటెడ్ అయిపోతున్నారు.
అవును, అవును,
ఆ తర్వాత మ్యాన్ అపాయింటెడ్ కూడా ఎక్కువైపోతున్నారు.
True, correct.
మనకు కావాల్సింది గాడ్ అపాయింటెడ్.
ఆమేన్.
అయితే ఇప్పుడు చాలా మందికి ఓవరాల్గా, వెర్బల్గా, థియరీ పరంగా చాలా విజ్ఞానం, పరిజ్ఞానం, చాలా చాలా సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంది. కానీ ట్రినిటీ, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క అభిషేకం,
అవును. ఓకే,
ఆ అభిషేకంతో ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి, ప్రార్థన పూర్వకంగా ప్రిపేర్ అయ్యి, ప్రార్థన పూర్వకంగా ప్రజెంట్ చేయగలిగితే అది generation to generation, generation to generation continue అవుతారు, స్ప్రెడ్ అవటానికి, కంటిన్యూ అవటానికి.
బాగుంది. amen. Continue అవుతుంది. So self appointed, man appointed కంటే God's appointed.
ఎందుకంటే God's appoint is very very most important.
Wonderful pastor గారు, I agree with that. నేను కూడా దాంతో పాటు అగ్రి అవుతాను. ఈరోజు ఎవరి కాళ్ళు డిక్లేర్ చేసుకుంటున్నారు నేనే ఇదే, కానీ ఒక కాలింగ్ ఉండట్లేదు, ఒక విజన్ ఉండట్లేదు.
Correct, correct, correct.
Correct pastor.
కాలింగ్లో ఎన్నో ఉన్నాయి
మరి వీళ్ళకి మీరు ఇచ్చేటువంటి సలహా ఏంటి? పాటలు రాస్తున్నటువంటి వారు ఈరోజు చాలామంది మరి పాటలు మన క్రైస్తవ లోకంలో రాసేటువంటి వారిని దేవుడు లేవనెత్తాడు.
వారికి.
వారందరిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను, చాలా సంతోషం. అదే సమయంలో కొంతమంది రాసే పాటలను బట్టి కానీ వాళ్ళ యొక్క ఆ సంగీత పరిచర్యను బట్టి కానీ కూడా బాధ అనిపిస్తుంది తప్ప ఆనందం ఉండదు. సో మీరు ఏ విధమైన సలహా?
ఎస్ పాస్టర్ గారు, ఎస్ పాస్టర్ గారు, నేను వారికి మంచి మంచి మాట మీరు చెప్పారు. ఇది సలహా, గుడ్. ఇది క్రిటిసైజింగ్ కాదు కానీ సలహా ఏమిటి అంటే, ఎథికల్, సోషల్ ఎథిక్స్ తోనే మూవ్ అవుతున్నారు ఎమోషనల్ గా. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నా పేరిట పరిశుద్ధాత్మ శక్తి అభిషేకంతో మనము ఫీల్ అయినప్పుడు తప్పకుండా దేవుడు ఇస్తాడు. ఆ ప్రేరణతో మనము మూగగలిగితే, ప్రార్థన పూర్వకంగా సిద్ధపడి ప్రార్థన పూర్వకంగా ప్రేరణ చేయగలిగితే ఎఫెక్టివ్గా ఉంటుందని నా ఇంకోటి నా సలహాది.
యా.
ఇంకొకటి మరొకటి ఏమిటంటే చివరిగా, ఫర్ ఎగ్జాంపుల్, ఎందుకు ఆ విధంగా ఎఫర్ట్గా ఉండలేకపోతున్నాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ కుష్ఠరోగులు ఉన్నారు. నేను ఏఎంజీలో సింగసానిపేట అని ఒకటి ఉంది.
ఓకే.
కుష్ఠరోగులకి సపరేట్గా డాక్టర్ జాన్ డేవిడ్ గారు ఒక ఊరినే కట్టించారు. ఆయన వారికి ఎంతో హెల్ప్ చేసేవాడు, ఏదో చేసేవాడు. అదే టైంలో కుష్ఠరోగి మా చర్చి ముందు కుష్ఠరోగి ఉన్నాడు. కుష్ఠరోగి ఉన్న విశ్వాసులు పోతూ పోతూ తన చేతిలో లడ్లు పెట్టి వెళ్ళిపోయాడు. తను తిన్నాడు, తిని ఎక్కువైంది, ఇంకా ఉన్నాయి, ఎదుటి వారికి ఇస్తే తీసుకుంటాడా? తీసుకోరు కదా.
తీసుకోవడం
కదా, ఎందుకని? లడ్డు ఓకే కదా.
తన కుష్ఠరోగం ఉండబట్టి.
అట్ the same time నేను ఇచ్చే సలహా ఏమిటంటే, చెప్పే వ్యక్తి చేయాలా, చేసే వ్యక్తి చెప్పాలా.
వండర్ఫుల్. సో మనలోనే మలినం ఉండి రోగం ఉండి మనం ఏదైనా చెప్తే
ఆ విధంగా ఏదైనా మాటలు, ఈ పాటలు, ఈ రాగం, తాళం, పల్లవి
అదేదో మన సాటిస్ఫాక్షన్ కోసమే తప్ప ఎవరు దాన్ని రిసీవ్ చేసుకోరంటారు.
అంతే అంతే.
చాలా thanks pastor.
In coming days also, రానున్న దినాల్లో కూడా అది ఫలభరితంగా దైవికంగా ఉండకపోవచ్చు.
Correct, wonderful example. Yes, thank you pastor గారు, thank you so much. మరి మీరు ఈరోజు మాతో పాటు పాల్గొని నా ఆహ్వానాన్ని మన్నించి మరి ఎవరెవరైతే ఈ ఛానల్ ద్వారాగా వీక్షిస్తున్నారో వాళ్ళందరినీ కూడా దీవించడానికి మీరు ఇష్టపడినందుకు చాలా సంతోషిస్తున్నాను. చివరిగా మీతో కలిసి ఆ పాట పాడాలని నేను ఆశపడుతున్నాను. శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా, శరీర క్రియలన్నీయు నాలో నశింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, జీవనదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము, బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము,
జీవన
నదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా, నదిని నా హృదయములో ప్రవహింపజేయుమయా.
జీవన హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. Thank you pastor గారు. మీ పాటని ఇన్ని సంవత్సరాలు పాడుకున్నాం, ఈరోజు మీతో కలిసి పాడాను, దాన్ని బట్టి నేను నిజంగా దేవుని స్తుతిస్తున్నాను.
Thank you pastor గారు, మీకు నిండు వందనాలు. ఈ అవకాశం నాకు కల్పించారు. మీకు, మీ కుటుంబానికి, మీ పరిచర్యకి మా వందనాలు. నా తరపున, నా కుటుంబం తరపున, మా సంఘం తరపున మీకు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు చిత్తమైతే మరొకసారి మనము కలుసుకుందాం. May God bless you.
Thank you. Same మా తరపు నుంచి, మా మినిస్ట్రీ, మా చర్చ్, మా ఫ్యామిలీ అందరి తరపు నుంచి దేవుడు మిమ్మల్ని ఇంకా ఆరోగ్యంతో నింపి బలపరిచి ఇంకా అనేక మందికి దీవెనకరంగా ఉండాలని నేను ఆశపడుతున్నాను. ఇలాగే అమెరికాలో మిమ్మల్ని కలవడం కూడా చాలా సంతోషం. Thank you.
Thank you pastor గారు. Thank you.